ఏమండో welcome to Godavari Ammayi muchatlu. ఈరోజు ముచ్చట ఏంటంటే సమ్మర్ వచ్చేసింది, పచ్చళ్ళతో పాటు వడియాలు కూడా పట్టేయాలి కదండి. మేమైతే గుమ్మడికాయ వడియాలు అయితే స్టార్ట్ చేస్తామండి, ఎందుకంటే ఇది కొంచెం పెద్ద ప్రాసెస్ కదా అని. ఇంకైతే మా మామయ్య గారు అయితే మూడు గుమ్మడికాయలు తీసుకొచ్చేసారు. అదైతే కోసేసి ఒక నైట్ అంతా గుడ్డలో కట్టి దాని మీద ఏదైనా బరువు పెడితే అందులో ఉన్న వాటర్ అంతా వచ్చేయాలి కదండి. ఆ వీడియో అయితే ఎక్కడో మిస్ అయిందనమాట. ఇప్పుడైతే ముక్కలు కోసి తీసేసి ఇందులోకి అల్లం పేస్ట్ అండ్ పచ్చిమిర్చి పేస్ట్ వేసి కొంచెం పసుపు ఉప్పు వేసి మిక్స్ చేయాలండి. మేమైతే మూడు గుమ్మడికాయలకి కేజీ మినప్పిండి కలిపామండి. నాకైతే అంత క్వాంటిటీ తెలియదు అనమాట. కలిపేసిన తర్వాత ఇంకా వడియాలు పెట్టేయడమే. ఇంకా పైకి తీసుకెళ్ళి ఇంకైతే చీర మీద అయితే పెట్టేసామండి. మీలో ఎంతమందికి ఇష్టం వడియాలు? నాకైతే చాలా ఇష్టం అండి గుమ్మడికాయ వడియాలు. పప్పుచారు పెట్టుకుని వేడివేడిగా అందులో ఒకటి తీసుకుని తింటే ఉంటుందబ్బా, నిజంగా సూపర్ కదా. అలా మీకు కూడా ఇష్టమా? కామెంట్ చేసేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా చేసేయండి.